హలో నమస్తే, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు రొయ్యల కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఎమ్మీ ఎమ్మీగా ఉండే రొయ్యల కర్రీని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి, ఇంట్రెస్ట్గా అయితే తింటారు ఆ రొయ్యల కూర. అదిరిపోయే టేస్ట్ ఉండే కర్రీ. ఒకసారి మీరు కూడా ఈ విధంగా సింపుల్గా ట్రై చేసుకోండి. సింపుల్గా ట్రై చేసుకొని టేస్టీ రొయ్యల కూరని అయితే తినండి. చూడండి ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది అయితే నేను మీకు ఇప్పుడు స్టార్ట్ చేసి చూపిస్తానండి. ఒక పాన్ తీసుకోండి. పాన్ హీట్ అయిన తర్వాత ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ అయితే వేసుకోండి. ఇది కొంచెం నీచు కూర కాబట్టి కొంచెం నూనె వేసుకుంటేనే ఎక్కువగా బాగుంటుందండి, లేకపోతే మీకు అంత టేస్ట్ అయితే ఉండదు. రొయ్యలు ఎప్పుడు డ్రై అయిపోతూ ఉంటాయి కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఉండాలండి దీంట్లో. నేనైతే అందువల్ల ఫోర్ టేబుల్ స్పూన్ ఫుల్గా వేసేసాను ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ఉల్లిపాయలు, ఈ లోపల మీరు ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకోండి. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి. తాలింపులో ఉల్లిపాయని యాడ్ చేసుకోండి. నూనె హీట్ అయిందండి. మనం రెండు ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకుంటున్నాం. నాలుగు పచ్చిమిరకాయలను అయితే నిలువుగా కోసి యాడ్ చేసుకుంటున్నాం. ఒక కుప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నామండి మనం. ఇప్పుడు వీటిలో కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకుందాం. అద్భుతమైన రొయ్యల కూర తినాలి అనుకుంటే మీరు ఏ ఎటువంటి ఎక్కువ ఎక్కువ మసాలాలు అయితే నేను వేయలేదండి. సింపుల్గా అయితే మీకు చేసి చూపించాను. సింపుల్గా చేసినా కూడా మంచి టేస్ట్ వచ్చే కర్రీ అయితే మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఈ ఉల్లిపాయలని ఈ విధంగా అయితే వేయించుకోండి. కలర్ అయితే చేంజ్ అవుతే బాగుంటుందండి. ఇట్లా వేయించండి ఉల్లిపాయని. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నైతే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ప్రతి ఒక్క వీడియో కూడా మీకు పెట్టిన వెంటనే అప్డేట్కి అయితే మీకు వస్తుందండి. బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేసుకోండి. ఇప్పుడైతే మన ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరు తక్కువ వేసుకుంటున్నారండి. అర అర స్పూన్ మాత్రం వేసుకుంటున్నాను నేను. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా మనం ఈ విధంగా వేయించుకుందాం. ఇంకా దీంట్లో మనం ఏమి వేయమండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తాము. ఇప్పుడు ఈ విధంగా వేయించుకోండి. పచ్చివాసన పోతే సరిపోతుంది. పచ్చివాసన పోయే వరకు కూడా మీరు వేయించుకొని ఒక మూడు నాలుగు టమాటాలు తీసుకోండి. బాగా క్లీన్ చేసుకొని దాన్ని మిక్సీలో వేసుకొని ప్యూరీ లాగా చేసి పెట్టుకోండి. టమాటో ప్యూరీ దాన్ని కూడా యాడ్ చేద్దామండి. టమాటా ముక్కలు కంటే టమాటో ప్యూరీ యాడ్ చేసినట్లయితే బాగుంటుంది. నేనైతే టమాటా ప్యూరీ మాత్రమే యాడ్ చేస్తానండి. ఒక నాలుగు టమాటాలు తీసుకొని నేను మిక్సీ చేసి దీంట్లో యాడ్ చేస్తానండి ఇప్పుడు ఆ ప్యూరీని. ఇప్పుడు అన్నీ వేగిపోయినట్టండి. ఇట్లా వేగుతున్న సమయంలో టమాటో వేసుకోండి. మనమైతే అంతకంటే ముందు రొయ్యల్ని ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. రొయ్యలు ఎప్పుడు కూడా దాని మీద ఒక నల్లటి గీత లాంటిది ఒకటి ఉంటుందండి, అది కంపల్సరీ తీసేయాలండి. అది తీసేసి ఉప్పు వేసుకొని చక్కగా క్లీన్ చేసుకొని దాన్ని ఒక ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. దాంట్లో రొయ్యల్లో చాలా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ పోయే వరకు కూడా ఉడకబెట్టి పక్కన అయితే పెట్టుకోండి. అంటే వేయించుకున్నట్లయితే మనకి ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మా నాలుగు టమాటాల పేస్ట్ని అయితే ప్యూరీని వేసేసాను దీంట్లో. రొయ్యలు మాత్రం ఆ విధంగా మనం చేసి పెట్టుకోవాలండి. మనం ఒక కళాయిలో రొయ్యల్ని వేసి నూనె కూడా వేయాల్సిన అవసరం లేదండి. మనం ఉడకబెట్టినట్లయితే దాంట్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు కూడా ఉంచి దాన్ని మనం కర్రీలో యాడ్ చేసుకుందాం. ఇలా టమాటా పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం ఇలా వేయించుకున్న రొయ్యలు వాటర్ ఎవా ఎవాపరేట్ అయ్యే వరకు కూడా మనం వేయించుకున్న రొయ్యలు అనమాట అండి. వీటిని కూడా వేసేసుకొని మొత్తాన్ని కలిపి వేగనిద్దామండి. ఈ లోపల మనం సాల్టు దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసాను నేను. ఈ విధంగా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. కారం ఒక మీకు ఎంత కారం తింటే అంత, నేనైతే ఒక ముప్పావు స్పూన్ వరకు కారం కూడా వేస్తున్నాను. అట్లా వేసుకొని దీంట్లో వాటర్ యాడ్ చేసుకోండి.
అంతా వేగిపోయిందండి. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు, రొయ్యలు ఈ విధంగా వేగింది కదా. వేగిన దాంట్లో కొంచెం వాటర్ అయితే మనం పోసుకుందాము. కారం ఉప్పు కూడా వేసుకొని వాటర్ అయితే పోసుకొని మనం ఉడకనిచ్చినట్లయితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మసాలాలు ఎక్కువ లేకుండా కర్రీ అయితే మంచి టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎప్పుడు కూడా ఎక్కువ మసాలాలు వేసుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న కంటే ఇలా మనం తక్కువ మసాలాలతో టేస్టీగా కర్రీని అయితే చేసుకుందాం. ఇప్పుడైతే మనం వాటరు ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాం. ఆల్రెడీ మనకు ఉడికిన రొయ్యలే, బాగా వేగిన కర్రీ. సాల్ట్ ఇప్పుడు వేసుకుందామండి. ఒక స్పూన్ ఫుల్గా సాల్ట్ అయితే వేసుకున్నాం. కారం కూడా ఒక ముప్పావు స్పూన్ వరకు కారం వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మనం ఒక ముప్పావు స్పూన్ వరకు కారం వేసుకుందాం. ఈ విధంగా వేసుకొని కలుపుకొని ఆ వాటర్తో అయితే ఒక్క నాలుగు నిమిషాలు పాటు మీరు ఉడకనిచ్చినట్లయితే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు రొయ్యలు ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నా చాలా బాగుంటుంది. మనం ఫస్ట్ వేయిస్తాం కదా రొయ్యలు, అప్పుడు కొంచెం దాంట్లో మనం సాల్ట్ వేసి వేయించుకున్నట్లయితే సాల్ట్ కూడా మనకు పట్టుకొని ఉంటుంది. ఆ విధంగా అయితే చేసుకోండి. కొంచెం నాకు వీడియో అయితే స్కిప్ అయింది. ఇదిగోండి, ఇట్లా మీరు వాటర్తో ఉడకనివ్వండి. లిడ్ క్లోజ్ చేసి ఒక నాలుగు నిమిషాల పాటు మనం కారం అంత వేసినాక ఉడకనివ్వండి. తక్కువ టైంలో అయిపోతుంది, సింపుల్గా ఉంటుంది. ఎక్కువ మసాలాలు వద్దు అనుకునే వాళ్ళు, చిన్నపిల్లలు ఎవరైనా సరే ఈ కర్రీని ఇలా చేసుకోవచ్చండి. మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. లిడ్ క్లోజ్ చేసి ఒక ఫోర్ మినిట్స్ మీరు అలా ఉడకనిచ్చి ఆ తర్వాత మీరు కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. సింపుల్గా చేసుకునే రొయ్యల కర్రీ మంచి టేస్ట్ ఉంటుందండి, మీకు నచ్చే ఉంటుంది. ఎంత సింపుల్గా ఏమీ వేయకుండా కానీ దాని టేస్ట్ మాత్రం చాలా బాగా ఉంటుందండి. మీరు ఈ విధంగా చపాతీలో తినచ్చు, పూరీలో తినచ్చు, దేంట్లో అయినా కూడా ఇది చక్కగా మీరు సర్వ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత మాత్రం నాలుగు నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి మీరు ఉడకనివ్వండి. మీరు దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఉడకనివ్వండి ఇలాగా. కొంచెం చూసారు కదా, ఉడికింది లేదు తెలియాలంటే పైన అట్లా నూనె మనకు తేలుతుంది. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకోండి. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండి సింపుల్గా చేసుకునే రొయ్యల కర్రీ అయితే, పచ్చి రొయ్యల కర్రీ మీకు నేను చేసి చూపించానండి. మీకు నచ్చిందా? ఎంత సింపుల్గా చేసుకోవటం మీకు ఇష్టమైతే మీరు కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి. చాలా బాగుంటుందండి. మసాలాలు కావాలంటే దిట్టంగా వేసుకోవచ్చు, కానీ మసాలాలు లేకుండా కూడా సింపుల్గా మంచి టేస్ట్ తీసుకురాగలము అని మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఒకసారి అయితే ట్రై చేయండి. ఏమంటారు?
Thank you అండి. Thank you watching my video. Bye bye. రేపైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు మరి సెలవు.